మనం చిన్నప్పటి నుండి పుస్తకాల్లో చదువుకున్నట్టు Konark సూర్యదేవాలయం అంటే సముద్రం పక్కన ఉంటుంది. సూర్యకిరణాలు వచ్చి నేరుగా ఈ ఆలయ విగ్రహంపై పడతాయి. అలాగే ఇక్కడ దేవాలయంలోని విగ్రహం గాల్లో తేలుతుంది. సూర్య భగవానుని దర్శించుకుని పూజలు అభిషేకాలు చేస్తారు. ఇలా ఊహించుకుని వచ్చిన మీకు ఇక్కడ అటువంటి సంఘటనలు ఏవి మీ కంటికి అస్సలు కనిపించవు. మీరు ఊహించుకున్న సూర్యదేవాలయం ఇక్కడ కనిపిస్తున్న చిత్రంలో ఉంది. ఈ సూర్యదేవాలయం అద్భుతంగా అలంకరించబడిన చక్రాలతో గుర్రాలచే లాగబడినట్లు సూర్య భగవానుడి యొక్క భారీ రథంగా ఈ దేవాలయం ఉంది. ఈ ముందు ఉన్న దాన్ని నాట్యమండపం అంటారు. ఇది ఇప్పటికీ ఉంది, కానీ దీని పైకప్పు లేదు. ఈ డాన్సింగ్ హాల్ ఒక నిర్మాణ అద్భుతం అనే చెప్పాలి. దీని గోడలలోని ప్రతి అంగుళం పురాతన కాలం నాటి చక్కటి కళాత్మక డిజైన్లతో చెక్కబడి ఉంది. ఈ మధ్యలో ఉన్నదాన్ని చిన్న గర్భగుడి అని, జగమోహన లేదా భద్రదేవుల్ అని పిలుస్తారు. కొందరు మండపం అని పిలువబడే అసెంబ్లీ హాలు లాంటిది ఇది. దీన్ని కూడా ఇప్పుడు మీరు చూడవచ్చు. ఇది సూర్యనారాయణుడి ప్రధాన గర్భగుడి. దీన్నే రేఖా డ్యూల్ అని, విమాన అని కూడా అంటారు. దీన్ని మీరు ఇప్పుడు చూడలేరు. ఇది పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఈ అద్భుతమైన స్మారక చిహ్నం పతనం కావడానికి ఖచ్చితమైన తేదీ మరియు కారణం ఇప్పటికీ రహస్యంగా ఉంది. పండితులు కూడా వారి వారి అభిప్రాయాలతో విభేదిస్తున్నారు. అయితే సాక్ష్యం క్రింద 1847లో జేమ్స్ ఫెర్గూసన్ యొక్క స్కెచ్ ప్రధాన ఆలయ గోపురం 1800లో పాక్షికంగా నిలబడి ఉందని చూపిస్తుంది. ఇది అరుణ స్తంభం. చారిత్రక గ్రంథాల ప్రకారం కోణార్క్లో గల ఈ స్తంభం సమస్యాత్మక చరిత్ర సమయంలో పూరీలోని జగన్నాథునికి తరలించబడినందున ఇది ఇప్పుడు Puri ఆలయము ముందు భాగంలో ఉంది. 18వ శతాబ్దపు చివరి త్రైమాసికంలో అరుణ స్తంభాన్ని Konark ఆలయ ప్రవేశద్వారం నుండి తీసివేసి పూరీలోని జగన్నాథ ఆలయానికి ముందు భాగంలో సింహద్వారంగా గోస్వామి అనే మరాఠా బ్రహ్మచారి ఉంచారు. ఇది ఏకశిలా క్లోరైట్తో చేసిన స్తంభం. 33 అడుగుల 8 అంగుళాలు పొడవు మరియు సూర్య భగవానుడి రథసారథి అరుణకు అంకితం చేయబడింది.
ప్రస్తుతం Konark సూర్య దేవాలయం లోపల విగ్రహాలు కనిపించవు. తరువాత ఆలయం యొక్క గణనీయమైన భాగాలు కూడా దెబ్బతిన్నాయి. కానీ ఈ ఆలయ శిల్పాల యొక్క క్లిష్టమైన కళాకృతులు, ఐకానోగ్రఫీ మరియు ఇతివృత్తాలు ప్రతి సంవత్సరం బిలియన్ల మంది పర్యాటకులకు ప్రధాన ఆకర్షణగా ఉన్నాయి. Konark సూర్య దేవాలయానికి సంబంధించిన కథలు, పురాణాలు చాలానే ఉన్నాయి. ఇప్పటికీ ఈ ఆలయం ఒక మిస్టరీగానే ఉంది. ఎన్నో కథనాలు, మరి ఎన్నో ఊహాగానాలు ఇప్పటికీ ఈ ఆలయం చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. ఈ Konark సూర్య దేవాలయం 13వ శతాబ్దానికి చెందినదిగా, గంగా వంశానికి చెందిన గొప్ప పాలకుడైన మొదటి రాజా నరసింహదేవుడు 12 సంవత్సరాల కాలంలో 1200 మంది కళాకారుల సహాయంతో ఈ ఆలయాన్ని నిర్మించారు అని చరిత్రకారులు భావిస్తున్నారు. Konark దేవాలయం బంగాళాఖాతం సముద్ర తీరంలో ఆనుకుని ఉన్న చంద్రభాగ నది ఒడ్డున నిర్మించబడింది. కాలక్రమేణా నది సముద్రంలో కలిసిపోవడం మరియు సముద్రం వెనకకు తగ్గుముఖం పట్టడంతో సముద్రానికి ఆలయానికి మధ్య 3 కిలోమీటర్ల వ్యత్యాసం వచ్చింది. పురాణాల ప్రకారం ఈ Konark సూర్య దేవాలయం ప్రధాన గర్భగుడి 225 అడుగుల ఎత్తును కలిగి ఉండేది. ఈ గర్భగుడిలో సూర్యదేవుని రహస్య విగ్రహం ఉండేది. ఈ ఆలయం గోడల బ్లాక్లలో ఖోండలైట్ శిలల్లో అయస్కాంతాలను అమర్చారు. ఈ ఆలయం పై భాగంలో 52 టన్నుల భారీ అయస్కాంతాన్ని మరియు ఆలయం కింద భాగంలో ఒక అయస్కాంతాన్ని అమర్చారు. దీనివల్ల మధ్యలో ఉన్న లోహ విగ్రహాన్ని ఎటువంటి సపోర్ట్ లేకుండా గాలిలో తేలియాడేలా ఈ నిర్మాణాన్ని చేపట్టారు. దీన్ని ఇప్పటి శాస్త్రవేత్తలు మ్యాగ్నెటిక్ లెవిటేషన్ లేదా మ్యాగ్నెటిక్ సస్పెన్షన్ మెథడ్ అంటారు. అంటే మ్యాగ్నెట్స్ ఉపయోగించి ఏదైనా లోహాన్ని గాలిలో తేలేలా చేయొచ్చు. అలాగే ఈ విగ్రహం తలపై ఒక వజ్రాన్ని అమర్చారు. దీంతో సూర్యోదయం యొక్క కిరణాలు ఈ వజ్రంపై పడి ఈ ఆలయ లోపల భాగం సూర్యరశ్మితో వెలుతురుగా కనిపించేది. అటువంటి అద్భుతమైన నిర్మాణ శైలితో ఈ ఆలయాన్ని నిర్మించారు అని చరిత్ర తరతరాలుగా మనకు తెలియజేస్తుంది. ఆ తరువాత భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉంది. 13వ శతాబ్దపు స్మారక చిహ్నం యొక్క స్థిరత్వాన్ని కాపాడేందుకు బ్రిటిష్ వారు 1901లో ఈ ఆలయం ప్రధాన పరిరక్షణ పనులను ప్రారంభించారు. వారు ఆలయం చుట్టూ పేరుకుపోయిన మొక్కలను, ఇసుకను, శిథిలాలను తొలగించారు. అప్పుడు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న జగమోహన మండపాన్ని సంరక్షించడానికి అంతిమ చర్య తీసుకున్నారు. అన్ని ప్రవేశ ద్వారాలను మూసివేసి మొత్తం నిర్మాణాన్ని ఇసుకతో నింపారు.
ఇది పూర్తి చేయడానికి 3 సంవత్సరాలు పట్టింది మరియు జగమోహన ఇప్పటి వరకు సురక్షితంగా నిలబడి ఉండటం మన అదృష్టం. భారతీయ వాస్తుశిల్పం యొక్క ఈ అద్భుతమైన నమూనాను భద్రపరచడానికి 1903లో బెంగాల్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్ గౌరవనీయులైన జె బోర్డిల్లన్ OSI order ద్వారా లోపలి భాగాన్ని పూరించారు. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ india 1939లో Konark ఆలయ బాధ్యతలు చేపట్టింది. ఈ ఆలయాన్ని నాటి యూరోపియన్లు బ్లాక్ పగోడా అని పిలిచేవారు, ఎందుకంటే ఇది నల్లగా కనిపించే గొప్ప రాతి అంచుల టవర్ లాగా ఉండేది కాబట్టి. అదేవిధంగా పూరీలోని జగన్నాథ దేవాలయాన్ని వైట్ పగోడా అని పిలిచేవారు. రెండు దేవాలయాలు బంగాళాఖాతంలో సముద్ర నావికులకు ముఖ్యమైన మైలురాళ్లుగా పనిచేసేవి. భారతదేశానికి చెందిన ఒక అద్భుత శిల్పకళ మరియు భారతదేశ వారసత్వానికి చిహ్నం ఈ కోణార్క్ సూర్య దేవాలయం. ఈ కోణార్క్ చక్రంలోని నీడను ఆధారం చేసుకుని టైంను తెలుసుకోవడం, కోణార్క్ రథచక్రంతో రోజులో ఖచ్చితమైన సమయాన్ని నిర్ణయించే సాంకేతికత చాలా ప్రత్యేకమైనది. కోణార్క్ సూర్య దేవాలయం 1984లో United Nations Educational, Scientific and Cultural Organization UNESCO చే సాంస్కృతిక ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడింది. ఒకానొక సమయంలో ఈ ఆలయాన్ని సందర్శించిన కవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ కోణార్క్ సూర్యదేవాలయం గోడలపై చెక్కిన గొప్ప రాతి శిల్పాలను గురించి ఇలా అన్నారు: "Here the language of stone surpasses the language of man." అంటే ఇక్కడ రాతి భాష మనిషి భాషను అధిగమిస్తుంది అని అర్థం. ఇక్కడ ఆలయం చుట్టూ గొప్పగా చెక్కబడిన రాతి శిల్పాలు అయినటువంటి జంతువుల బొమ్మలు, మనుషుల జీవన విధానం, గుర్రాలపై ఉన్న యోధులు మరియు ఇతర ఆసక్తికరమైన నిర్మాణాల చిత్రాలు ఉన్నాయి. ఆలయ గోడలు మీద అందమైన బొమ్మలు చెక్కబడ్డాయి. ఈ కోణార్క్ సూర్య దేవాలయం ఒరిస్సా యొక్క మధ్యయుగ వాస్తుశిల్పానికి ఒక అద్భుత కళాఖండం. శతాబ్దాలుగా శిథిలమైనప్పటికీ ఈ స్మారక చిహ్నం యొక్క అందం ఇప్పటికీ అద్భుతంగా ఉంది. మీకు వాస్తుశిల్పం మరియు శిల్పకళపై తీవ్రమైన ఆసక్తి ఉంటే మీరు ఈ ప్రపంచ ప్రసిద్ధ స్మారక చిహ్నాన్ని తప్పక సందర్శించాలి. కోణార్క్ ఆలయ ధ్వంసానికి గల ఖచ్చితమైన కారణం ఇంకా మిస్టరీగానే ఉంది. కోణార్క్ దేవాలయంలోని అయస్కాంతాలు కోణార్క్ సముద్రం గుండా వెళ్లే నౌకల నావిగేషన్ వ్యవస్థకు అంతరాయం కలిగించేంత బలంగా ఉన్నాయని వివిధ పురాణాలు పేర్కొంటున్నాయి. వారి వ్యాపారాలను కాపాడుకోవడానికి పోర్చుగీస్ నావికులు ఆలయంపై ఉన్న పెద్ద అయస్కాంతాన్ని తొలగించారు. చుట్టుపక్కల గోడలను కలిపి ఉంచడానికి ప్రధాన లోడ్ రాయి కీలకం కావడంతో ప్రధాన ఆలయం మొత్తం కూలిపోయింది. అయితే చాలామంది చరిత్రకారులు ఈ సిద్ధాంతాన్ని కూడా తిరస్కరించారు. 12వ శతాబ్దానికి చెందిన అతి పురాతనమైన మదాల పంజీ పురాణ గ్రంథం ప్రకారం కలాపహాడ్ అనే ముస్లిం రాజు 1508లో ఒరిస్సాపై దండెత్తాడు.
అతను ఒరిస్సాలోని అనేక హిందూ దేవాలయాలను, అలాగే ఈ Konark ఆలయాన్ని ధ్వంసం చేశాడు అని. ఒరిస్సాపై కాలాపహాడ్ దాడి చేసిన తీరును Puri జగన్నాథ దేవాలయంలోని మదాల పంజీ గ్రంథం వివరిస్తుంది. భూకంపం కారణంగా ఆలయం కూలిపోయిందని కొందరు పండితులు అభిప్రాయపడుతున్నారు. పిడుగుపాటు వల్ల ఆలయం ప్రభావితమైందన్న వాదనలు కూడా ఆమోదయోగ్యం కాదు. ఈ సూర్యదేవాలయం ఆలయాన్ని నిర్మించిన రాజు లాంగుల నరసింహదేవ్ అకాల మరణం కారణంగా ఆలయ నిర్మాణం అస్తవ్యస్తంగా ఉందని కొందరు చరిత్రకారుల అభిప్రాయం. దీని ఫలితంగా అసంపూర్తిగా ఉన్న నిర్మాణం చివరికి కూలిపోయింది అని కొందరి అభిప్రాయం. కానీ ఈ వీక్షణకు చారిత్రక మద్దతు ఆధారాలు లేవు. ఒరిస్సా ముస్లిం పరిపాలన కాలంలో హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడానికి నిరంతరం ప్రయత్నాలు జరిగాయి. దీంతో కోణార్క్లోని పాండాలు సూర్య దేవాలయంలోని ప్రధాన దేవత మూర్తిని ఆలయం నుండి బయటకు తీసుకెళ్లి కొన్ని సంవత్సరాలు ఇసుకలో ఉంచారని చెబుతారు. ఆ తరువాత ప్రధాన దేవత విగ్రహాన్ని Puri జగన్నాథ ఆలయ ప్రాంగణంలోని ఇంద్రుని ఆలయంలో ఉంచబడింది అని చెబుతున్నారు. కొందరి అభిప్రాయం ప్రకారం Konark ఆలయం ప్రధాన గర్భగుడిలో ఉన్న సూర్య దేవుని మూర్తి ఇంకా కనుగొనబడలేదు. అయితే ఇప్పుడు ఢిల్లీలోని నేషనల్ మ్యూజియంలో ఉంచబడిన సూర్యుని ప్రతిమ Konark సూర్యదేవాలయానికి చెందిన ప్రధాన దేవతమూర్తిగా కొందరు అభిప్రాయపడ్డారు. Konark అనే పదం కోన మరియు అర్క అనే రెండు పదాల కలయిక. కోన అంటే మూల లేదా దిశ అని అర్థం మరియు అర్క అంటే సూర్యుడు అని అర్థం. Konark సూర్య దేవాలయం Odisha రాష్ట్రం Puri జిల్లా యొక్క ఈశాన్య దిశలో ఉంది మరియు ఈ ఆలయం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది.